శీ మహాత్యం గురించి నేను చెప్పగలనా చెప్పలేనా అని ఆలోచించడం నాకు చేత కాదు ఏది చెప్పు అన్నా కూర్చోడమే పలికిడిది భగవతమట పలికించు విభుండు రామభద్రుండట నీ పలికిన భవహరమగునట పలికిత వీరుండు గాధ పలు నేల కాబట్టి పలికించేవాడు వేరొకడు ఉన్నాడు ఈ మైకునా ముందు ఎటువంటిదో వాడి ముందు నేను అటువంటి వాడిని వ్రతములలో కన్నిటికీ విలక్షణమైనటువంటి వ్రతం ఏకాదశీ వ్రతము ఒక్కటే ఏకాదశీ వ్రతం బ్రహ్మచారి చెయ్యాలి గృహస్థు చెయ్యాలి వానప్రస్థు చెయ్యాలి సన్యాసి చెయ్యాలి నలుగురూ చేస్తారు పైగా మీకు తిథుల యొక్క నిర్ణయం చేత నైవిత్తికములు అని పిలుస్తారు తిథులు అన్ని సంప్రదాయముల వాళ్ళు ఆ తిథులు చేయరు సుబ్రహ్మణ్య షష్ఠి వచ్చింది అనుకోండి వైష్ణవులు చెయ్యాలి అని నియమం లేదు అలాగే మహాశివరాత్రి వచ్చిందనుకోండి అనుకోండి వైష్ణవులు చెయ్యాలి అని నియమం లేదు ఒక్కొక్కసారి హైగ్రీవ జయంతి అని వచ్చిందనుకోండి స్మార్తులందరూ అందరూ చెయ్యాలి అని ఏమని లేదు విశ్వ విశ్వక్సేన జయంతి అని వచ్చిందనుకోండి అందరూ స్మార్థులు చెయ్యరు విఘ్నేశ్వర చతుర్థి వచ్చిందనుకోండి శాక్తేయులు కానీ వైష్ణవులు కానీ చెయ్యాలి అని పట్టుదలతో చేయడం కనపడదు కానీ ఏకాదశి వ్రతం మాత్రం అన్ని సంప్రదాయముల వాళ్ళు చెయ్యాలి అన్ని సంప్రదాయముల వాళ్ళు చెయ్యాలి అన్ని ఆశ్రమముల వాళ్ళు చెయ్యాలి అంత గొప్ప వ్రతం ఏదైనా ఉంటే అది ఏకాదశి వ్రతం ఒకటే ఆ ఏకాదశి ప్రతి నెలలోనూ శుక్లపక్షంలో ఒక ఏకాదశి వస్తుంది కృష్ణపక్షంలో ఒక ఏకాదశి వస్తుంది కాబట్టి పన్నెండు నెలలలో పన్నెండు ఇంటూ రెండు ఇరవై నాలుగు ఏకాదశులు వస్తాయి ఈ ఇరవై నాలుగు ఏకాదశుల్లో ఏ ఏకాదశి నాడు వ్రతం చెయ్యాలి అంటే ఇరవై నాలుగు ఏకాదశులు వ్రతం చెయ్యాలి ఒకవేళ ఇరవై నాలుగు ఏకాదశులు కాకుండా అధిక మాసం వస్తే అధిక మాసంలోని శుక్లపక్ష కృష్ణపక్షాల్లో వచ్చేటటువంటి ఏకాదశి తిథుల ఎందు కూడా వ్రతం చేయాలి కాబట్టి ఏకాదశి తిథి నాడు చేయవలసినటువంటి వ్రతానికి మాత్రం ఎక్కడా శాస్త్రములలో ఏ ఆశ్రమము వారికి మినహాయింపు లేదు అందరూ చేయవలసింది ఒక్కొక్క ఏకాదశిని ఒక్కొక్క పేరుతో పిలుస్తారు ఉదాహరణకి పుత్రైకాదశి పుత్రైకేకాదశి అని ఒక ఏకాదశి ఇరవై నాలుగు ఏకాదశుల్లో కానీ మనకి ప్రత్యేకించి పుష్యమాసంలో వచ్చేటటువంటి ఏకాదశి ముక్కోటి ఏకాదశి అని పిలుస్తారు ముక్కోటి ఏకాదశి అని పిలిస్తే దాని వెనక రహస్యం ఏమిటి అసలు ముక్కోటి ఏకాదశి అంటే మూడు కోట్ల ఏకాదశి అని పోనీ దేవతల సంఖ్య చూద్దామా ముప్పై మూడు కోట్లు మూడు కోట్లు కాదు మరి ముక్కోటి ఏకాదశి అన్న పేరు అసలు ఎందుకు వచ్చింది మూడు కోట్ల ఏకాదశి అన్న పేరు రావడానికి కారణం ఏమిటి అంటే ఏ ఏకాదశిని విడిచిపెట్టి ఉండడానికి వీలు లేనటువంటి స్థితిలో ఏకాదశి చేయకుండా జీవించేసేవాళ్ళం మనం ఏ ఆశ్రమంలోనూ కూడా బ్రహ్మచారిగా ఉండగాను ఏకాదశి లేదు గృహస్థుగాను ఏకాదశి లేదు మిగిలిన రెండు ఆశ్రమాల గురించి నేను మాట్లాడను ఎందుకంటే వాటిని స్పృశించి మాట్లాడే అధికారం నాకు లేదు కాబట్టి ఈ రెండు ఆశ్రమాల్లోనూ ఏకాదశి చెయ్యట్లేదు మరి అంత గొప్ప ఏకాదశి వ్రతాన్ని చెయ్యకపోతే పాడైపోతున్నాడు కాబట్టి ఏ ఏకాదశి నాడు వ్రతం చేస్తే మూడు కోట్ల ఏకాదశులు చేసినటువంటి ఫలితం వస్తుందో ఆ ఏకాదశికి ముక్కోటి ఏకాదశి అని పేరు కాబట్టి మూడు కోట్ల ఏకాదశులు చెయ్యడము అంటే ఈ ఉపాధితో ఉండగా చేసేవి మూడు కోట్ల ఏకాదశులు ఒక్కనాటికి ఉండవు ఈ ఉపాధి కాకుండా ఇత పూర్వం పొందినటువంటి తిరియ ఉపాధులు కానీ హీనోపాధులు కానీ జంతువులు మొదలైనటువంటి ఉపాధులు కానీ వాటికి ఏకాదశి వ్రతం లేదు మరి మూడు కోట్ల ఏకాదశులు నువ్వు చేసినట్టు అన్న ఫలితాన్ని మీకు ఎలా ఇస్తారు అంటే ఈ శరీరంతో మూడు కోట్ల ఏకాదశులు చేయడానికి కావలసిన నాళ్ళు బ్రతకడానికి ఆయుర్దాయాన్ని ఈశ్వరుడు నీకిస్తే మూడు కోట్ల ఏకాదశులు చెయ్యగలిగితే నిరంతరంగా ఎంత పెద్ద ఫలితం నీకు సంప్రాప్తిస్తుందో అంత పెద్ద ఫలితాన్ని ఈశ్వరుడు అనుగ్రహించి సంవత్సరంలో కనీసం ముక్కోటి ఏకాదశి చేసినటువంటి వాడి ఖాతాలో వేస్తాడు అంటే నైమిత్తిక తిథిగా ముక్కోటి ఏకాదశి అంత విశేషమైనటువంటి స్థితిని పొంది ఉంటుంది ముక్కోటి ఏకాదశి నాడు ఏం జరిగితే ఈశ్వరుడు ఈ స్థితిని ఇచ్చాడు ముక్కోట ఏకాదశి నాడు రెండు జరిగాయి అని చెప్తారు ఒకటి అమృతం పాలసముద్రంలోంచి పైకొచ్చింది రెండు ముక్కోటేకాదశి నాడే పరమేశ్వరుడు హాలాహలాన్ని భక్షణ చేశాడు పరమేశ్వరుడు లోకం కోసం హాలాహలాన్ని భక్షించాడు కాబట్టి ఆ రోజున మేమేమీ తినకుండా ఉంటామంటారు శైవులు అమృతాన్ని లోకం కోసం ఉత్పాదించి మహాకూర్మంగా పాలసముద్రంలో పడుకుని తన వీపు అంత ఉరుసుకుపోతున్నా దేవతలకు అమృతోత్పాదనం చేసి వాళ్ళని కాపాడి రాక్షసుల్ని మోహిని రూపంలో నిగ్రహించాడు కాబట్టి విష్ణు స్వరూపం కోసం మేము ఉపవాసం ఉంటున్నామంటారు వైష్ణవులు విష్ణువు అంత గొప్ప స్థితిని పొంది దేవతలకి రాక్షసులకి అమృతాన్ని పంచేటప్పుడు రాక్షసులకు చిక్కకుండా దేవతలకి పంచడానికి కావలసిన మోహ పెట్టగలిగినంత సౌందర్యాన్ని అమ్మవారిని ఉపాసన చేసి పంచగలిగాడు కాబట్టి అమ్మవారు ఈ అదృష్టాన్ని కల్పించింది కాబట్టి మేము ఉపవాసం ఉంటామంటారు శాక్తీయులు అసలు ఇన్ని కార్యాలు జరిగాయి అంటే ఏ విఘ్నం లేకుండా చేసిన వాడు మా గణపతే కాబట్టి మేము ఈ రోజున ఉపవాసం ఉంటామంటారు గణాపత్యుడు ఈశ్వరుడు అన్నాడు నీవు నీ జేబులో ఉన్న పది రూపాయలు ఇంకోటికి ఇచ్చేయడం కష్టమైన క్లేశపడి ఇవ్వడం వల్ల పుణ్యం ఇచ్చినట్టే ఈశ్వరుణ్ణి చేరుకోస చేరుకోవడం కోసం నీకు ఇచ్చిన తెప్పయైన ఈ శరీరాన్ని క్లేశ పెట్టడానికి ఏకాదశి వ్రతాన్ని నిర్ణయం చేశారు ఏకాదశి వ్రతం చాలా గంభీరమైన వ్రతం అందుకే లోకంలో పెద్దలు ఏం చెప్తారంటే స్వామి పుష్కరిణీ స్నానం సద్గురోహపాద సేవనం ఏకాదశీ వ్రతం చాపి త్రయం అత్యంత దుర్లభం ఈ మూడు చెయ్యలేరు అని చెప్తారు ఎందుకు చెయ్యలేరు స్వామి పుష్కరిణి స్నానం అక్కడికి వెడతాడు ఆనంద నిలయం చుట్టూ మార్లు తిరుగుతాడు కానీ పుష్కరిణిలో స్నానం చేద్దామన్న ఊహవాడికి రానే రాదు సద్గురోహ పాదసేవనం సద్గురువు పాదములు పట్టుకునే అవకాశం ఇవ్వడు ఎందుకు ఇవ్వడు ఒక్కటే కారణం నాకు అసలు కాళ్ళనొప్పులే ఉండవు అంటాడు ఆయన అసలు కాళ్ళు పట్టించుకోవడం ఆయన జన్మాంతరంలో ఆయన చేయడు కాబట్టి అసలు గురువుగారి కాళ్ళు బట్టి అదృష్టం నీకు ఎప్పుడు వస్తుంది నువ్వు ఆయన కాళ్ళుని ఎప్పుడితే కదూ నువ్వు వీళ్ళు పట్టుకోవడానికి కాబట్టి ఆయన కాళ్ళు పట్టుకునే అదృష్టం ఉండదు సద్గురోహ పాదసేవనం ఏకాదశి వ్రతం చాపి ఏకాదశి వ్రతము చెయ్యలేడు ఎందుకు చెయ్యలేడో తెలుసా అండి మీరు అంగీకరించిన అంగీకరించకపోయినా శాస్త్రీయమైన వేదప్రోక్తమైన ఋషిప్రోప్తమైన ఒక పెద్ద రహస్యాన్ని మీకు ఇప్పుడు చెప్తా ఏకాదశి వ్రతం ఎందుకు కష్టం మీ అబ్బాయికి ఉద్యోగం వస్తుంది సత్యనారాయణ వ్రతం చేయి చేస్తాడు మీ అమ్మాయికి పెళ్ళవుతుంది వ్రతం చేయి చేస్తారు నువ్వు చచ్చిపోయేటప్పుడు ఈశ్వరుడు గుర్తొస్తాడు చచ్చిపోయేటప్పుడు ఎలా ఉంటుందో అలా ఊహించుకుని వ్రతం చేయి అంటే ఇప్పుడు వద్దులైన తర్వాత చేస్తానంటే కదండి ఏకాదశి వ్రతం నిజానికంతే